Nizamabad జిల్లా ధర్పల్లి మండలంలో ఇప్పటి వరకు ప్రజాపాలన దరఖాస్తు ప్రక్రియలో భాగంగా కొనసాగిన సర్వేలో వాస్తవిక లబ్ధిదారుల జాబితాను గ్రామ సభలో గ్రామస్తులు ముందంజలో వెల్లడించకుండా కేవలం అర్హులు అనర్హులు ఇచ్చిన దరఖాస్తులో పేర్లను చెప్పడమే కాక ఇందులో కేవలం అనర్హులైన స్థాని ధనికుల పేర్లు నమోదు కావడంతో ఆగ్రహానికి గురైన లబ్ధిదారులు కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల కడుపు కొట్టినట్లు అధికారులను నిలదీసిన ఘటన ధర్పల్లి గ్రామ సభలో నెలకొంది. ప్రజాపాలన సర్వేల పేరుతో ప్రభుత్వం కాలయాపన చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది కాంగ్రెస్ ప్రజాపాలన కాదని దగాపాలన, పనికిమాలిన పాలనగా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఇది గ్రామ సభ లేక స్థానిక ఎలక్షన్ల కాంగ్రెస్ ప్రభుత్వ ప్రచార సభను అన్నట్లుగా కొనసాగిందని ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
వంద వంద మందికి రెండు మందికి ఇది అన్యాయం జరుగుతా ఉంది. ఈ అన్యాయం అర్హులైనటువంటి వాళ్ళకి చూసి అన్ని రేషన్ కార్డు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు నిర్మించుకోవడానికి ఇల్లు ఇల్లు కానీ చూస్తే అధికారులను ప్రధానంగా కోరుతున్నారు.
ఐదు ఎకరా ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు భూమి అమ్ముకుంటున్నారు. మేము పుట్టి పెరిగినాం, ఎవరికి ఇల్లు లేదు. ఏ సమాచారం అన్నట్టు మేము ఎవరికి ఎంక్వైరీ చేసినా కానీ వస్తాయి పోలే అంటారు. ఇప్పుడు నేను పుట్టి యాభై సంవత్సరాలు ఇదే ఊళ్ళే, ఒక్క ప్లేట్ లేదు, నాకు ఉండని ఇల్లు లేదు. మా నాయన కట్టిన ఇంట్లో ఉంటున్నా, అది ఒకటే ప్లేట్ ఇద్దరు నన్ను ఉంటాము. మా పరిస్థితి ఎట్లా మరి? మేము ఆ, అడిలో భూమి లేదు మాకు, అడిలో భూమి లేదు, మా పరిస్థితి ఎట్లా కావచ్చు? ఉండని ఇల్లు ఇస్తలేదు, ఏమన్నట్టు మాది? మేము ఊళ్ళో ఉంటలేమా? ఊళ్ళో ఓటింగ్ లేదా మాకు? మాకు ఏం హక్కు లేదు చెప్పండి. ఈ పెద్ద పరిష్కరించండి. ఉన్న ఉన్న వాళ్ళకే నాలుగు మూడు మూడు ప్లేట్లు నాలుగు ప్లేట్లు ఉంటున్నాయి. ఆ పదవి చేసిన.